కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
Global star Ram Charan birthday సందర్భంగా చిరంజీవి బ్లడ్ బ్యాంక్కి అభిమానులు ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వనపర్తి నుంచి పాదయాత్రగా ఇక్కడికి వచ్చినటువంటి ఒక వ్యక్తి మనకు తారసపడ్డాడు. అతనితో మాట్లాడదాం. రామ్ చరణ్ డైహార్డ్ ఫ్యాన్ అంట. పోస్టర్తో ఆయన గత 3 రోజుల నుంచి వనపర్తి నుంచి ఇక్కడ వరకు హైదరాబాద్ వరకు నడుచుకుంటూ వచ్చి ఈరోజు ఇప్పుడు స్టిల్ మధ్యాహ్నం సమయంలో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ చేరుకున్నారు. ఆయనతో మాట్లాడితే ఏం పేరు బ్రో?
రాజేందర్.
రాజేంద్ర. ఏంటి నువ్వు వనపర్తి నుంచి నడుచుకుంటూ వచ్చావా ఇక్కడికి?
అవును సార్.
ఎందుకట్లా?
సార్ అంటే చాలా అభిమానం సార్. ఇంతకుముందుకు అలా హౌస్ దగ్గరికి వస్తే ఉండనియాలి సార్ బౌన్సర్స్. లేదు ఇక్కడికి వచ్చి కలవాలన్నాడు సార్. అందుకోసం బర్త్డే స్పెషల్గా కలవడానికి వచ్చాను సార్.
ఎన్ని రోజులు పట్టింది నీకు వనపర్తి నుంచి?
3 days sir, 3 days.
ఎక్కడ వనపర్తి లోకలా ఇంకా వేరే ఊరా?
వేరే ఊరు సార్, కేతపల్లి గ్రామం అని.
ఎక్కడది? అక్కడి నుంచి స్టార్ట్ చేసినావా వనపర్తి నుంచి?
అక్కడి నుంచి వనపర్తి నుంచి స్టార్ట్ చేశాను సార్.
అక్కడ ఎట్లా స్టార్ట్ చేసేటప్పుడు మరి అక్కడ ఎవరన్నా ఒకనే సింగిల్గా వచ్చేసినావా, గ్రూప్ ఏమన్నా?
ఒక్కనే సార్, ఒక్కనే సార్. నడవడానికి కాబట్టి ఎవరు ధైర్యం చేయలేదు సార్, నేను ఒక్కనే వచ్చేసాను.
మరి ఈ 3 రోజులు ఎక్కడున్నావు, ఏం చేసినావు, నైట్ ఎక్కడ స్టే చేసినావు?
డాబాలు ఉంటాయి కదా సార్ మన రోడ్ సైడ్, అందులో స్టే చేసాను.
నైట్ డే అంతా మళ్ళీ?
ఓకే. డే అంతా అంటే ఇప్పుడు ఎండలు చాలా ఉన్నాయి కదా సార్, ఈవినింగ్ టైంలో నేను నడుచు.
ఓకే.
ఈరోజు బర్త్డే కాబట్టి కంపల్సరీ చేరుకోవాలన్నట్టు వచ్చేసాను సార్.
ఇప్పుడు కాళ్ళకు నీకు పాదరక్షకాలు లేవు, కిందికి పెట్టి పాదరక్షకాలు కూడా లేవు. అంటే చెప్పు లేకుండా నడుచుకుంటూ వచ్చినావు అక్కడ నుంచి?
అవును సార్, అవును సార్.
ఎందుకు చెప్పు లేకుండా కూడా నడవాలని ఎందుకు అనిపించింది నీకు ఈ ఎండాకాలంలో?
సార్ని కలవడానికి ఎంత దూరం నుంచి వచ్చినా ఎట్లా వచ్చినా తప్పు అనిపించలేదు సార్.
మరి విష్ చేసినావా సందర్భంగా, ఏమన్నా స్పెషల్ చేసినావా ఈరోజు బర్త్డే సందర్భంగా?
ఏం లేదు సార్, నాకు ఇదే అయింది సార్. ఊర్లో ఉంటే స్పెషల్ చేసిన అన్నదానం చేద్దాం అనుకున్నాను సార్, సార్ని కలిసిద్దాం అని వచ్చాను సార్.
సో ఎట్లా అనిపిస్తుంది ఈరోజు బర్త్డే కాబట్టి, మీ హీరో బర్త్డే?
చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. ఒక దేవుని చూసినా అంత ఆనందం ఉన్నది, కానీ సార్ బర్త్డేకి వచ్చినందుకు అంతకన్నా ఎక్కువ ఉంది.
ఇప్పుడు పెద్ద సినిమా పోస్టర్ కూడా రిలీజ్ చేసినారు కాబట్టి చూసినావా?
లేదు సార్, నా ఫోన్ పగిలి
అదో అక్కడ ఉంది అదే పోస్టర్. ఎట్లుంది అది ఈ సినిమా లాస్ట్ 16?
చూడలేదు సార్ నేను. ఊళ్ళో వ్యవసాయం మొత్తం బిజీ సార్ ఫుల్. ఇప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళు నో అని ఫోర్స్ చేశారు సార్, వద్దు వద్దు వద్దు, ఎందుకు కాలయాత్రతో ఎందుకు నడుస్తున్నావు అని. లేదు సార్ని కలవాలి, సార్ని కలిస్తే చాలు, ఈ లైఫ్ ఇంతటికో చాలు అని.
ఏం చదువుకున్నావు బ్రో?
10th sir.
10th. ఏం వ్యవసాయం చేస్తారు మీ?
వ్యవసాయం చేస్తాను.
సో ఇప్పటివరకు ఎప్పుడు కలవలేదు రామ్ చరణ్ గారిని, ఇప్పుడు కలుస్తావా మరి లోపల?
కలవాలి సార్, కలవాలి సార్, కలవడానికి వచ్చాను సార్. ఇంత
ఏం చెప్తావు ఫైనల్గా?
సార్ను అభిమానించడానికి చాలా ఉంటారు సార్, ఇంతగానో కష్టపడి వచ్చేవాళ్ళే వీర అభిమానం సార్ అని నేను ఒప్పుకుంటాను.
విషెస్ చెప్తావా?
విష్ కంపల్సరీ గిఫ్ట్ కూడా తెచ్చాను సార్, సార్ కోసం.
బర్త్డే ఏం గిఫ్ట్ చూపించు, చూపించు.
ప్యాకెట్లో ఉంది సార్కే చూపించాను స్పెషల్గా.
అచ్చా సార్కి చూపిస్తా. ఓకే, విష్ చెప్తావా మాకు సుమన్ టీవీ వేదికగా బర్త్డే విషెస్?
Happy birthday sir Ram Charan sir, నీకోసం ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నాం. ఇలాంటి సినిమాలు ఎన్నెన్నో రావాలి, చాలా హ్యాపీగా ఉంటుంది.
అదే అతను వనపర్తి నుంచి ఇక్కడ వరకు పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చి బర్త్డే సందర్భంగా రామ్ చరణ్ గారిని కలవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినట్టుగా చెప్తున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.